الرحمن الرحيم. الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
ఇయ్యాక నబుదువ ఇయ్యాక నస్తయీన్ అని చెప్పడం ద్వారా స్వర్గాలు, సూర్యుడు, మానవులు మరియు జంతువులతో సహా ఈ విశ్వానికి సృష్టికర్త అల్లాహ్ అని మనం అంగీకరిస్తున్నాము.
الرحمن
ఆయన గొప్పవాడు మరియు ఆరాధించదగిన ఏకైకవాడు.
مالك يوم
మనం ఆయన సేవకులం మరియు ఆయన ఏమి చెప్పినా మేము చేస్తాము.
إياك نعبد وإياك
ఈ వచనం యొక్క రెండవ భాగంలో వా ఇయ్యాక నస్తయీన్ విశ్వాసులు ప్రతి విషయంలోనూ అల్లాహ్ సహాయం కోరడం గురించి అంగీకరిస్తున్నారు. అల్లాహ్ను ప్రతిదానికి ప్రార్థిస్తాము, ఎందుకంటే ఆయన మాత్రమే పూజించబడటానికి మరియు మన సమస్యలను పరిష్కరించమని అడగబడటానికి మేము నమ్ముతున్నాము. అల్లాహ్ దయ మరియు ఆశీర్వాదాలను అడగడానికి మనం అరబిక్లో వందలాది పఠించవచ్చు. విజయం కోసం దువా, క్షమాపణ కోసం దువా, రక్షణ కోసం దువా మరియు బాధ కోసం దువా ప్రసిద్ధి చెందిన వాటిలో ఉన్నాయి. క్లుప్తంగా చెప్పాలంటే విశ్వాసులుగా మనం అల్లాహ్ను ఆరాధిస్తాము మరియు అతని సహాయం మరియు ఆశీర్వాదాలను అడుగుతాము. ఇయ్యాకా నబుదువ ఇయ్యాకా నస్తేన్ అని చెప్పడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఇయ్యాకా నబుదువ ఇయ్యాకా నస్తేన్ పఠించడం ఇస్లాం యొక్క కేంద్ర ఆలోచన మరియు అల్లాహ్తో బంధాన్ని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఇయ్యాకా నబుదువ ఇయ్యాకా నస్తేన్ అని చెప్పడంతో సంబంధం ఉన్న కొన్ని ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, అల్లాహ్తో సంబంధాన్ని బలపరుస్తుంది. ఈ పద్యం అల్లాహ్కు దాస్యం మరియు అంకిత భావం యొక్క ప్రత్యక్ష వ్యక్తీకరణ. అల్లాహ్ను మనం ఆరాధించే మరియు సహాయం కోరే వ్యక్తిగా గుర్తించడం ద్వారా అది ఆయనకు మన సమర్పణ మరియు సంబంధాన్ని పునరుద్ఘాటిస్తుంది. అల్లాహ్తో సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఒకటవ మరియు రెండవ కల్మాలను పఠించండి.
إياك نعبد وإياك
రెండు, నిజాయితీ మరియు తౌహీద్ను పెంపొందించుకుంటుంది. ఆరాధన మరియు సహాయం కోరడం అల్లాహ్కు మాత్రమే ఉద్దేశించబడిందని ధృవీకరించడం ద్వారా ఇది తౌహీద్, అల్లాహ్ యొక్క ఏకత్వం భావనను నొక్కి చెబుతుంది.
عليهم
ఇది నిజాయితీని పెంపొందిస్తుంది మరియు అతనితో భాగస్వాములను సహవాసం చేయడాన్ని నిరోధిస్తుంది. మూడవ కల్మా ఇస్లాం యొక్క మొదటి స్తంభమైన అల్లాహ్ యొక్క ఐక్యతను కూడా వివరిస్తుంది. మూడు, వినయం మరియు ఆధారపడటాన్ని ప్రోత్సహిస్తుంది.
సహాయం మరియు మార్గదర్శకత్వం అల్లాహ్ నుండి మాత్రమే వస్తాయని గుర్తించడం విశ్వాసి వినయంగా మరియు స్థిరంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇది అహంకారాన్ని నివారిస్తుంది మరియు జీవితంలోని ప్రతి అంశంలోనూ అల్లాహ్పై సంపూర్ణంగా ఆధారపడాలనే ఆలోచనను ప్రోత్సహిస్తుంది. అల్లాహ్ మార్గదర్శకత్వం మరియు కోపాన్ని తగ్గించడానికి దువా కోసం ఇక్కడ ఉత్తమ దువా ఉంది.
صراط الذين أنعمت عليهم غير عليهم ولا
నాలుగు భావోద్వేగ ఓదార్పు మరియు అంతర్గత శాంతిని అందిస్తుంది. ముఖ్యంగా ప్రార్థన సమయంలో ఈ పదాలను ఉచ్చరించడం వల్ల ఓదార్పు మరియు ప్రశాంతత లభిస్తుంది.
الرحمن.
అల్లాహ్ వారి అవసరాలను తెలుసుకుంటాడని మరియు సహాయానికి అంతిమ మూలం అని ఇది విశ్వాసికి హామీ ఇస్తుంది. కష్ట సమయాల్లో మరియు పోగొట్టుకున్న వస్తువులను కనుగొనడానికి దువా కోసం ఇక్కడ ఉత్తమ దువా ఉంది. ఐదు నిర్ణయం తీసుకోవడంలో మార్గదర్శకత్వం. ఈ వచనం ముస్లింలు అనిశ్చితి సమయాల్లో లేదా నిర్ణయాలు తీసుకునేటప్పుడు సహాయం మరియు స్పష్టత కోసం అల్లాహ్ వైపు తిరగమని బోధిస్తుంది, ఎందుకంటే ఇది అన్ని విషయాలలో అల్లాహ్ సహాయం కోరే భావాన్ని ప్రతిబింబిస్తుంది.
صراط الذين
ఇస్తిఖారా కోసం దువాను చదవడం ద్వారా మీరు అల్లాహ్ మార్గదర్శకత్వాన్ని కూడా పొందవచ్చు. ఆరు చెడు మరియు తప్పుదారి నుండి రక్షణ. అల్లాహ్ సహాయం కోరడం ద్వారా విశ్వాసి వారిని ధర్మమార్గం నుండి దూరం చేసే సంభావ్య ఆపదలు, చెడు ప్రభావాలు మరియు తప్పుదారి నుండి రక్షించబడతాడు. మీ భార్య బిడ్డను ఆశిస్తున్నట్లయితే చెడు కన్ను రక్షణ కోసం దువా మరియు గర్భం కోసం దువా పఠించడం ద్వారా మీరు శారీరకంగా మరియు ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు.
إياك نعبد وإياك
ఏడు సంకల్పం మరియు సహనాన్ని బలపరుస్తుంది. ఇది విశ్వాసులు కష్ట సమయాల్లో స్థిరంగా మరియు ఓపికగా ఉండాలని గుర్తుచేస్తుంది, ఎందుకంటే అన్ని పరిష్కారాలు మరియు బలం చివరికి అల్లాహ్ నుండి మాత్రమే లభిస్తాయి.
عليهم غير.
సౌలభ్యం మరియు జ్ఞానం కోసం దువా ఇక్కడ ఉంది. ఎనిమిది రోజువారీ ఆరాధనలో కీలకమైన భాగం. సూరా అల్ఫాతిహాలో భాగంగా ఈ శ్లోకం ప్రార్థన యొక్క ప్రతి యూనిట్లో రకాత్ పఠించబడుతుంది. ఇది ముస్లిం అల్లాహ్పై భక్తి, ఆధారపడటం మరియు నమ్మకాన్ని రోజువారీగా ధృవీకరించడంలో ముఖ్యమైనది. అల్లాహ్ మనకు ఇచ్చిన ప్రతిదానికి కృతజ్ఞతలు తెలిపే దువా ఇక్కడ ఉంది. తొమ్మిది ఆందోళన మరియు ఆందోళనను నివారిస్తుంది. ఒక విశ్వాసి ఈ శ్లోకం యొక్క అర్థాన్ని అంతర్గతీకరించినప్పుడు వ్యక్తిగత నియంత్రణ నుండి అల్లాహ్ జ్ఞానం మరియు సహాయంపై ఆధారపడటంపై దృష్టిని మార్చడం ద్వారా ఆందోళన మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆందోళన, ఒత్తిడి మరియు విచారాన్ని నివారించడానికి ఇక్కడ ఉత్తమ దువా ఉంది. పది ఆధ్యాత్మిక విశ్వాసాన్ని పెంచుతుంది.
ఆరాధన మరియు సహాయం రెండింటికీ అల్లాహ్ను పిలుస్తున్నాడని తెలుసుకోవడం సవాళ్లను ఎదుర్కోవడంలో విశ్వాసాన్ని పెంచుతుంది, ఎందుకంటే విశ్వాసికి అల్లాహ్ మద్దతు లభిస్తుందని హామీ ఇవ్వబడుతుంది. పదకొండు జీవితంలోని అన్ని అంశాలలో అల్లాహ్ సహాయాన్ని కోరుతుంది. అది ఆరాధన అయినా, పని అయినా, కుటుంబ జీవితమైనా లేదా వ్యక్తిగత పోరాటాలైనా, ప్రాపంచిక మార్గాలపై ఆధారపడకుండా సహాయం కోసం మొదట అల్లాహ్ వైపు తిరగడానికి ఈ శ్లోకం ఎల్లప్పుడూ గుర్తు చేస్తుంది. మేము ఇయ్యాకా నబ్బుదు వఇయ్యక నస్తయిన్ మరియు మీ ప్రియమైన వారి ఆరోగ్యం మరియు స్వస్థత కోసం దువా కూడా పఠించవచ్చు.
మీరు కుటుంబం కోసం దువా మరియు
ముగింపు.